శివాజీ గారి ఇష్యూలోకి ఇంకొక ఇద్దరైతే కొత్తగా వచ్చి యాడ్ అయ్యారు. సో ఆయన ఈరోజు మహిళా కమిషన్ ముందైతే హాజరయ్యారు. దాని గురించి వివరణ అయితే ఇస్తున్నాడు. ఇంతలోనే ప్రకాష్ రాజ్ గారు అయితే శివాజీని టార్గెట్ చేస్తూ కొన్ని వ్యాఖ్యలు అయితే చేశాడు. దానికంటే ముందు నిన్న అన్వేష్ గారు కూడా శివాజీని మరియు గరికపాటిని ఉద్దేశించి చాలా నీచంగా బూతులు మాట్లాడారనమాట. ముందుగా ప్రకాష్ రాజ్ ఏమన్నాడో చూద్దాం. శివాజీ గారైనా సరే ఇంకా ఎవరైనా సరే స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పాడు ప్రకాష్ రాజు. సో ఇంతకుముందు బాలకృష్ణ గారు ఒక ఆడియో ఫంక్షన్లో అనుకుంటా, సో అమ్మాయి కనపడితే కన్నైనా కొట్టాలి లేదా కడుపైనా చేయాలన్నప్పుడు ప్రకాష్ రాజ్ వెళ్ళిపోయాడు. చిన్న వ్యక్తిని చూసి టార్గెట్ చేయటం కాదు, ఎవరైనా పెద్దవాళ్ళు మాట్లాడినప్పుడు కూడా వాళ్ళకి కౌంటర్ ఇవ్వాలి, అది మనకు చేత కాదు. ఇంకేమన్నాడంటే శివాజీ చాలా చెత్తగా మాట్లాడాడు, అది ఓకే, అది ఆయనే చెప్పాడు. బొకడా నువ్వు చెప్పేది ఏముంది, నా వల్ల కొన్ని తప్పులు అయితే జరిగినాయి, ఒక రెండు పదాలు నేను తప్పుగా మాట్లాడినా సారీ అని ఆయనే చెప్పాడు, నువ్వు చెప్పేది ఏముంది బొంగు. ఆడవాళ్ళపై అంత అహంకారపు మాటలేంటి, ఈ ఇష్యూలో నా సపోర్టు అనసూయ గారికి అంటూ ప్రకాష్ రాజ్ అయితే చెప్పాడు. సో అనసూయ గారికి సపోర్ట్ అని చెప్తున్నాడు, సరే ఇస్తే ఇచ్చాడులేండి. రేపు నా కుటుంబాన్ని, అమ్మని, చెల్లిని, కూతుర్ని కూడా ఈ ఇష్యూలోకి లాగుతారంటూ ప్రకాష్ రాజ్ చెప్పాడు. వాళ్ళని ఎందుకు లాగుతారండి అనవసరంగా? మీ ఒపీనియన్ మీరు చెప్తున్నప్పుడు అవతల వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్తారు, అంతేగాని మీ ఇంట్లో వాళ్ళని కూడా ఇష్యూలోకి లాగటానికి వాళ్ళకి ఏం అవసరం అండి? ఇంకో మాట ఏమన్నాడంటే అమ్మాయిలు సమాజంలో ఎలా ఉండాలో నువ్వు చెప్పేది ఏంటి అన్నాడు. మరి నువ్వు చెప్పేదేంటి శివాజీ గారికి? ఆయన ఒపీనియన్ ఆయన చెప్పాడు, దానికి సంబంధించి ఆయన కొంచెం వ్యతిరేకత అయితే ఎదుర్కొన్నాడు. మధ్యలో ఆడవాళ్ళని హీరోయిన్లు అన్నప్పుడు మధ్యలో నీకెందుకు? ఆయన క్షమాపణ చెప్పినా ఈ ఇష్యూ ఇంతటితో ఆగదు అని ప్రకాష్ రాజ్ గారు రెచ్చగొడుతున్నాడు. ఇంకోటి ఏమన్నాడంటే ఆడవాళ్ళకి సపోర్ట్ చేయటం నా బాధ్యత, వాళ్ళని గౌరవించడం నా బాధ్యత అని మాట్లాడాడు. కింద మీద నడిచాక కూడా ఈ ఏజ్లో పెళ్ళాన్ని విడిచిపెట్టి ఇంకో పెళ్లి చేసుకున్నావు, నువ్వు ఆడవాళ్ళని గౌరవించడం గురించి చెప్తున్నావా? ఇక అన్వేష్ అయితే మహా నీచంగా మాట్లాడాడు. అవి మన యూట్యూబ్లో డిస్కస్ చేసే పాయింట్స్ అయితే కాదనమాట. ఒక పుచ్చకాయని ఒక కీరదోసకాయని ఎగ్జాంపుల్ తీసుకొని చాలా నీచంగా మాట్లాడాడు. పుచ్చకాయకు ఒక బొక్క పెట్టాడు, పైన కీర దోసకాయ దిగాడు. సో అంత నీచంగా మాట్లాడంటే అన్వేషణ చాలా నీచంగా మాట్లాడాడు అనమాట. సో అవన్నీ మనం యూట్యూబ్లో మాట్లాడితే మనకి స్ట్రైక్స్ పడతాయి, వాడికి పడవు అనుకుంటా. వాడు ఎక్కడ మాట్లాడాడు అది తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టారు. అనసూయ గారే ఓవర్ చేస్తుంటే ఇంకా అనసూయకి సపోర్ట్ చేస్తూ వీళ్ళంతా ఏంటికి వస్తున్నారో అర్థం కావట్లేదు. శివాజీ గారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆయన క్షమాపణ చెప్పాక కూడా అనవసరంగా ఇవన్నీ లాగుతున్నారనమాట.